నందమూరి తారక రామారావు తనయుడు హరికృష్ణ గారి కుమారుడు మా జూనియర్ ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారిపై చేసిన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు పార్టీని సస్పెండ్ చేయాలి, అనంతపురం సెంటర్లో బహిరంగ క్షమాపణ చెప్పాలని మా రావులపాలెం టౌన్ వారి ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరపున కోరుచున్నాం.
కోనసీమ జిల్లా రావులపాలెం టౌన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కంపెనీ సతీష్ గారు చేసిన ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మా ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మహాశక్తి. అలాంటి గ్లోబల్ స్టార్ని దగ్గుబాటి ప్రసాద్ గారు చాలా అసూయంగా మాట్లాడి వ్యాఖ్యలు చాలా దూషించడం జరిగింది. దానికి వెంటనే బహిరంగంగా అనంతపురం గడ్డ మీద వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. అలాంటి చెప్పని క్షణంలో మేము నందమూరి అభిమానులు కానీ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రతి ఒక్క అభిమాని అనంతపురం జిల్లా చేరుకొని బహిరంగ క్షమాపణ చెప్పేదాకా మేము రాష్ట్ర రాకోలు కానీ ధర్నాలు కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అనంతపురం జిల్లాలో వెళ్ళిన ఎన్టీఆర్ అభిమానుల్ని లాఠీ చార్జీలు చేయడం, ఇలాంటి మామూలు చిన్న చిన్న పోలీస్ స్టేషన్ కేసులు పెట్టడం ఇలాంటివి జరిగితే కనుక ప్రతి ఒక్క ఊరి నుంచి కూడా ప్రతి ఒక్క అభిమాని స్పందించి ఒక అనంతపురం జిల్లాను ముట్టడించి ఇది దగ్గుబాటి ప్రసాద్ గారికి బుద్ధి వచ్చే వరకు మేము ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని ఈ బహిరంగ చెప్పడం జరుగుతుంది. ఈ కోనసీమ జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్.
అందరికీ నమస్కారం అండి. రావులపాలెం టౌన్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పంపటి సతీష్ అనే ఆధ్వర్యంలో ఎన్టీఆర్ అభిమానులందరూ ఇక్కడ విచ్చేసి రావులపాలెం అభిమానులుగా మన ఎన్టీఆర్కి చాలా అంటే చాలా అవమానం జరిగింది. ఇలాగనే మేము చాలా విధాలుగా చూసాము. ఇప్పుడు వరకు కూడా దగ్గుబాటి వరప్రసాద్ గారు అనేది ఏ విధంగా ఎన్టీఆర్ అనేది క్షమాపణ చెప్పడం జరగలేదు. దాన్ని తీవ్రంగా అభిమానులు అనేది గట్టిగా మేము అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ పవర్ ఏంటో మేము ఆ దగ్గరగా ఇంటికి వెళ్ళి డౌన్ డౌన్ అంటూ కౌంటింగ్ ఇచ్చి ఆయన్ని సస్పెండ్ చేయాల్సిందిగా పార్టీ నుంచి. నేను ఒక తెలుగుదేశం అభిమాని అయినా కానీ ఎన్టీఆర్ అంటే నేను అసలు సహించేది లేదు, ఎంతవరకైనా తెగిస్తాను. కానీ ఎన్టీఆర్ అనేది తెలుగుదేశంలో ఉన్నాడు. కానీ తెలుగుదేశంలో ఉండి కూడా దగ్గుబాటి వరప్రసాద్ ఎమ్మెల్యే గారు మా ఎన్టీఆర్ అని వాళ్ళ తల్లిని విమర్శించడం చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడాడు. ఆ మాట్లాడడం అనేది చాలా అంటే చాలా దారుణం. ఇది అనేది అభిమానులకి చాలా బాధాకరంగా ఉంది. ఈ బాధ అనేది ఒక రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి ఈ దగ్గుబాటి వరప్రసాద్ ఎమ్మెల్యే గారిని త్వరగా సస్పెండ్ చేసి మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏంటో, మా నందమూరి అభిమానుల పవర్ ఏంటో, శక్తి ఏంటో, మా బలం ఏంటో, ఏదో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే సాధారణ మూలంగా ఏదో చిన్నతనంగా చూశాడు. ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్గా నేను నందమూరి అభిమానిగా నేను సతీష్ అని ప్రెసిడెంట్ ద్వారా ఈ పార్టీకి అనేది రావడం జరిగింది. నాది నార్కెట్పల్లి గ్రామం. ఎన్టీఆర్ ఫ్యాన్ అంటే వేరే అభిమాని. జై ఎన్టీఆర్, జై జై.